నిన్ను పొగడినా చాలు నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతిలో నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్నా చాలు, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రాలు మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేసా. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధాన.
నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే.
గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత.
దేవుడు మహిమపరచాలి.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
రెండు వేల బందీ కానీ చిన్నపిల్లలు నా పరిస్థితి అప్పుడు మూడు రోజులకల్లా చచ్చిపోతా అన్నారు. అప్పుడు నేను ఎవరికి ఫోన్ చేయలేదు, మా బామ్మర్దికి ఫోన్ చేశాను. నువ్వు వచ్చేస్తావంటే కాదు, ట్రైన్ ప్రయాణంలో చచ్చిపోతారు అని చెప్పి మా అత్తయ్య మా అత్తగారు ఫోన్ చేసి చెప్పాను. అని మళ్ళీ ఇక మామూలుగా ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెడితే నాకు ఏమీ తెలియదు, చెప్తున్న మాటలో వినపడుతుంది కానీ నేనేం ఎదురు తిరిగి చెప్పకూడదు. మీరు ఇవన్నీ బాడీ నిండా ట్యూబ్ ట్యూబులు పెట్టేశారు. అయ్యేదలికి ఇవన్నీ కళ్ళు తెరిచి చూసేదలికి ఇదే ఆ ఫోటో కనపడిందండి. ఆ ఫోటోలో అప్పుడు అనుకున్నాను, నాయన నా పిల్లల కోసం నేను తిరిగి వెళ్తే నేను జీవితాంతం నీ దగ్గరే ఉంటాను, నిన్నే నమ్ముకుంటాను అనుకున్నానండి. అట్లాగే ప్రతి వచ్చి కూటం పెట్టుకుంటారు, కూటం పెట్టుకున్నాను.
దేవుడు నన్ను స్వస్థపరిచాడు.
దేవుడు నన్ను స్వస్థపరిచాడని మూడు రోజులకల్లా తీసుకొచ్చాడు. ఎట్ట వెళ్తాను అట్టాగే వచ్చాను. మళ్ళీ రెండు వేల పదిహేడులో తన స్తంభం కొడితే చా చాలామంది చాలా రకాలు అనుకున్నారు. అయినా సరే నేనేం పట్టించుకోలేదు. మళ్ళీ పోయింది. మళ్ళీ రెండు వేల మూడు ఇరవై మూడులో పదో నెలలో మళ్ళీ స్ట్రోక్ వచ్చిందండి. అప్పుడు మట్టుకు దేవుడు దేవుడు నా బామ్మర్ది పంపాడు, మా కుమారుని. నేను చేయాల్సిన లారీ ఆ బ్యాటరీలో వదిలిపెట్టేసి మామూలుగా వచ్చేసాడు, నాతో పాటు వచ్చాడు. ఎక్కడ భుజాన్ని పెట్టి తీసుకెళ్ళాడు. రెండో ఇప్పుడు మట్టి తోడు ఉన్నా సరే నన్ను భుజాలు వేసుకుని తీసుకెళ్ళాడు. వాడికి ఎంతో నేను రుణపడతాను. అయినా ఎప్పటికైనా సరే నేను చచ్చిపోయే లోపల మామూలుగా రుణపడి ఉంటాను. ఎప్పటికైనా ఈ ఈరోజు కూడి తింటున్నానంటే ఆడి దయను దేవుడు దేవుడు దీవించిన.
దేవుడు దీవించును గాక.
సాక్ష్యం ఏంటంటే సుధాకర్ గురించి చెబుతున్నానండి. అప్పుడైతే అక్కడ ఫ్యాక్టరీ దగ్గర ఏంటో కళ్ళు తిరిగి పడిపోయాడంటే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు అంటండి. వాళ్ళైతే అప్- అప్పుడు అక్కడే హాస్పిటల్కి తీసుకెళ్లారంటే వాళ్ళు కొ- అప్పుడే నోట రక్తం వచ్చిందంటండి, చెవుల్లో నుంచి రక్తం వచ్చిందంటే వాళ్ళే భయపడిపోయి అప్పుడు హాస్పిటల్కి వరంగల్ తీసుకెళ్ళమన్నారంట. వరంగల్ తీసుకెళ్ళమంటే అంటే బండి ఇంకా కొంచెంసేపు అయితే అన్లోడ్ అయిపోయిందంటే వాళ్ళు ఏదో కాగితాల కోసమని వెళ్ళాడంట ఈ అబ్బాయి. వెళ్తే అక్కడ పడిపోయాడంటే అంటే కళ్ళు తిరిగి పడిపోయి ఆ, అంత ప్రమాదం జరిగింది. అప్పుడైతే వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్తే వరంగల్ తీసుకెళ్ళిపోండి, ఇక్కడ దానికి సంబంధించిన మెటీరియల్ ఏమీ లేవు, మిషన్లు అయ్యి స్టాండింగ్లు తీస్తాకు లేవు అని చెప్పారంట. అప్పుడైతే మా అక్కోళ్ళ అబ్బాయి అక్కడే లారీ పెట్టేసి ఆ ప్యాంట్లోనే గవర్నమెంట్కి సంబంధించండి అంటండి అది. ఆయన ఒక ఆఫీసర్ గారు ఆయన ఆయన మనసులో దేవుడు ఉండి ఆయనే ఒక లెటర్ రాసి ఇచ్చాడంట, హాస్పిటల్కి వెళ్ళి అర్జెంటుగా మీరు తీసుకెళ్ళి జాయిన్ చేయండి అని. ఆ లెటర్ తీసుకుని మా అక్కోళ్ళ అబ్బాయి కారు మాట్లాడాడంటండి. కారు మాట్లాడితే పదివేలు ఎంత అడిగారంట వరంగల్కి. అక్కడికి అడిగితే మళ్ళీ అంబులెన్స్ ఫోన్ చేయమని వాళ్ళే అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకెళ్లారంటండి. తీసుకెళ్తే ఈ అబ్బాయి అయితే అసలు ఆ సోలో లేడంట. హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి ఎంత ఎనిమిదో తొమ్మిదో అయిందంటండి. ఎవరూ లేరు, మా అక్కోళ్ళ అబ్బాయి అక్కడే ఉంటాడు. అయితే ఆ- ఆ పిల్లోడు అయితే తీసుకెళ్ళి వీళ్ళకైతే బెడ్ ఇవ్వలేదంటండి. బయటే వాళ్ళు వచ్చి ఏంటో అయ్యే గ్లూకోజ్ బాటిల్ అవి పెట్టారంట. పెట్టి ఇంజక్షన్లు అయ్యో చేశారంట. కానీ నీరుడైతే బాగా అవుతుందంటండి. భుజం మీద భుజం మీద వేసుకుని చెయ్యేసుకుని బాత్రూమ్ తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడంట. నేనైతే మా అక్కాళ్ళ అబ్బాయికి అప్పుడే ఫోన్ చేసి అడిగాను, ఎట్టా ఉంది సునాకర్ కానీ అడిగితే నేను ప్రార్థన చేసుకుంటానండి, వేసుకుంటే చేసుకుంటే మా పెద్ద అబ్బాయి చెప్పాడు, అమ్మ సునాకర్ బాగోలేదంట, పెద్దమ్మ ఫోన్ చేసింది, ఈ పిల్లాడు ప్రాణం బాగోక ఇంటికాడ ఉన్నాడు. అప్పుడైతే అక్కడే అటే ఉండేవాడండి వరంగల్ సైడ్లోను. అక్కడ ఉన్నాడేమో మా అక్క వెళ్తాడని ఫోన్ చేసింది, ఇక్కడే ఉన్నాడు ఒంట్లో బాగోక. అప్పుడు నేనైతే ప్రార్థన చేసుకుంటున్నానండి. అప్పుడు ఇంకా ఏడ్చి నాకు పిల్లలైతే ఇట్టా ఉండారు, ఆ అబ్బాయి పరిస్థితి ఏంటా అని ఏడ్చి ప్రార్థన చేసుకున్నానండి. దేవుడు నాకు నిజంగా ఆ దేవుడు దర్శనం చూపించాడండి. మే అసలు ఆ అబ్బాయి నాకైతే తెలీదు, చేతుల మీద వేసుకుని బాత్రూమ్ తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడంటే నాకు ఆ దర్శనమే కనపడిందండి. దేవుడి స్తోత్రం చెప్పి నేను తెల్లారి మళ్ళీ ఫోన్ చేసి అడిగాను. అడిగితే పిన్ని నాకు తెల్లవార్లు నిద్రలేదు, ఇట రూమ్ ఇవ్వలేదు మాకు, మేము బయటే ఉండాము, నాకైతే చాలా బాధ అనిపించిందని. అప్పుడు తెల్లారి ఎప్పుడో ఇచ్చారంటండి రూము, ఎవరూ లేరు. లారీ వాళ్ళు అయితే మాకు అడ్డం ఉంది లారీ తీసేయండి అని వాళ్ళు ఫోన్ చేశారంట. ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళ అబ్బాయి ఫోన్ చేస్తే వాళ్ళ అల్లుడును వాళ్ళ అబ్బాయి రేత్ర తెల్లారగట్టు మూడింటికి ఎప్పుడో వెళ్ళారంటండి. వెళ్తే అప్పుడు బెడ్ ఇచ్చారంట. బెడ్ ఇస్తే బెడ్ మీద పడుకోబెట్టి వాళ్ళన్నీ చూసుకుంటామన్నారంట. అవన్నీ స్టాండింగ్లు అయితే తీపిచ్చి ఏం బాధలేదు, కోచ్ ఇంజక్షన్లు వాడాలని నాలుగు ఇంజక్షన్లు వేయాలంట. ఒకటి ఐదు వేలు ఆరు వేలు ఉంటుందంటండి. ఆ ఇంజక్షన్లో నాలుగు రోజులు ఉండాలని చెప్పారంట వాళ్ళు. సరేనా ఆ ఇంజక్షన్లు చేశారు. చేసినా కొద్దిగా పర్వాలేదు. వాళ్ళ అబ్బాయి అయితే బన్నీ అయితే అప్పుడు దగ్గర ఉన్నాడు, వాళ్ళ అల్లుడు అయితే అక్కడ వదిలేసి ఆ పిల్లోడిని వెళ్ళిపోయాడు. దేవుడే స్వస్థపరిచాడండి. దేవుడే ఇప్పుడు ఆ బిడ్డని సజీవ రెక్కల్లో నిలబెట్టుకున్నాడు. బిడ్డ చదువుకోవాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఆ బిడ్డకు కూడా ధనసాయం సిద్ధపరిచాడు. కాలేజీలో కడతాకి పదివేలు కట్టాలంటండి. అండి ఆ బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అదే నా సంతోషం. ఆ బిడ్డలు ఇద్దరిని దేవుడు ముట్టి స్వస్థపరచాలి. మా తల్లి బిడ్డని భార్య భర్తలు ఇద్దరు కూడా మందిరానికి రావాలని మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే దేవుడు తీసుకొస్తాడని నాకైతే నమ్మకం ఉంది. దేవుడి స్తోత్రం. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
అందరికీ నమస్కారాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నాన్నకి పక్షవాతం వచ్చింది. వరంగల్లోనే ఎక్కడో ఉన్నారు. పక్షవాతం వచ్చిందని చెప్పేశారు అంతే. ఎలా ఉన్నారో ఏంటో ఏం చెప్పలేదు నాకు. ఎవరు వెళ్ళడానికి కూడా లేరు అసలు. మావయ్య ఒక్కడే ఉండిపోయాడు. అక్కడ ఉండి నాకు భయం వేస్తుంది, ఆయన ఏమో అట్లా ఉన్నాడని చెప్పేసి చెప్తున్నారు అంతే. నాకేమో ఎక్కడ ఎవరు లేరు, ఎలా ఉన్నాడో తెలీదు. బాగా సీరియస్గా ఉందన్నారు.
వెళ్ళే వాళ్ళు వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు ఇక్కడ నుంచి. వెళ్ళేవాళ్ళు చాలా మందికి ఫోన్లు చేసి అడిగాం, మా మేనత్త వాళ్ళని అందరినీ, నాగాలంక సైడ్ వాళ్ళందరినీ అడిగాం. ఒక్కసారి వెళ్ళండి, ఒక్కరోజు వెళ్ళండి, అక్కడ ఎవ్వరు లేరు, ఆయన ఎట్లా ఉన్నాడో తెలీదు, అసలు వస్తాడో రాడో కూడా తెలీదు, నాకు భయంగా ఉంది వెళ్ళండి అని చెప్పి అందరికీ ఫోన్లు చేసి అడిగారు. ఎవ్వరు వెళ్ళంటే వెళ్ళనన్నారు, నాకు కుదరదంటే నాకు కుదరదు అనుకుంది అన్నారు.
ఏయ్.
మా ఏమో ఇరవై నాలుగు గంటలలోపు ఇంజక్షన్ చేయాలి, లేకపోతే కాలు చేయి రావడం కష్టమంట అని చెప్పేసి అన్నారని చెప్పారు. నాకు ఇంకా భయం వేసింది, ఇంకా టెన్షన్ వచ్చింది. అయ్యో నువ్వే చూసుకోవాలి, ఆ మనిషి తిరిగి రావాలి, ఏది లేకుండా తిరిగి రావాలి అన్నారు. ఆ రోజు సాయంత్రం నుంచి బన్నీను మా ఆయన వెళ్ళారు. మా ఆయనకేమో అక్కడ వెళ్ళి ఉండటం కుదరదు, అక్కడ దించేసి వచ్చేసాడు బన్నీని. బన్నీ వాడి దగ్గరేమో ఫోన్ లేదు, నాన్న ఫోన్లోనేమో బ్యాలెన్స్ లేదు, మరి అప్పుడు నాన్న ఫోన్ కూడా దగ్గర లేదు. ఎలా ఉన్నాడో కూడా వీడితో మాట్లాడడానికి కూడా లేదు, అక్కడ ఎలా చూసుకుంటున్నారు ఏంటో కూడా తెలియదు అసలు ఎవరికి వచ్చేంత వరకు కూడా. తర్వాత రెండో రోజు మా మాయ అక్కడికి వెళ్ళాడు, అప్పుడు బాగానే ఉందని చెప్పేసి నాకు అమ్మ అనుకున్నాము. తర్వాత తగ్గిన తర్వాత అప్పుడు డిశ్చార్జ్ చేశారు, ఇంటికి తీసుకొచ్చి. ఇంకా మా నాన్న చూసుకునేంత వరకు కూడా మా ఎవరికి మనశ్శాంతి లేదు అసలు. దేవుడిని నీ మీద భారం వేసుకుని ఉన్నామయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాం అందరం. దేవుడు ఈరోజు మా నాన్న అలా ఉన్నాడంటే దేవుడే కారణం, దానికి ఏది లేకుండా స్వస్థపరిచాడు దేవుడు. మా నాన్న బాప్తీసం తీసుకున్నది కూడా ఇదే రోజు జూలై ఆరో తారీఖున దేవుడు నిజంగా స్వస్థపరిచాడు నాన్నని. అందుకు దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రం. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
డేట్లోనే మరి పెట్టుకుంటాడు. మరి నేను యాక్చువల్గా అయితే ఈ, ఈ రోజున నేను మన చర్చి ఈ వర్క్ అంతా చేశాం కదా, దాని గురించి స్తుతికూటం పెడదాము, స్తుతిద్దాం, అందరూ ఉంటారు కాబట్టి బలారాధన రోజు అని నేను అనుకున్నానండి. మరి ఆ కుమారుడైతే లేదు లేదమ్మా, నాది ఆ రోజు బాప్తీసం తీసుకున్న రోజు, నా పుట్టినరోజు లాంటిది, నాకు అది ఆ రోజే మరి నేను నా స్వస్థత కూటం కూడా పెట్టుకుంటాను అని మరి ఆ డేట్ నాకు ఇవ్వండి అని అడిగాడండి. రిక్వెస్ట్ చేసినప్పుడు సర్లే, మరి ఆ కుమారుడు కూటం అనేది చాలా గొప్పది, అది కూడా మరి దేవుణ్ణి స్తుతించాల్సిందే. ఎందుకంటే, ఆ, మనకి సమస్య వచ్చినప్పుడు అది మనం తర్వాత చాలా మర్చిపోతామండి. ఇప్పుడు ఇందాక చెప్పారు కదా, హాస్పిటల్లో బెడ్ కూడా లేదు, మరి, ఆ, జాయిన్ చేసుకోలేదు, మరి ఆ, మరి ఆ ఎవరూ లేరు పక్కన, మరి వాళ్ళ బామ్మర్ది గారు ఒక్కడే, మరి ఆయనైనా ఒక్కడే ఏం చేస్తాడు, ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, అక్కడ మరి ఏమీ తెలియదు. ఇక్కడ మనకి ఈ-, ఏదైనా వచ్చినప్పుడు మన పక్కన నలుగురు ఐదుగురు ఉంటారు ఎప్పుడు హాస్పిటల్లో, లేకపోతే ఫోన్లోనో టచ్లోనో మనకు అందుబాటులో ఉంటేనే కొంచెం టెన్షను దడ వస్తుంది ఆ పక్కన ఉన్న వాళ్ళకి, పేషెంట్ పక్కన ఉన్న వాళ్ళకి కూడా చాలా టెన్షన్ ఉంటుంది. మరి అలాంటిది అంత క్రిటికల్ మరి పొజిషన్లోకి ఆ కుమారుడు వెళ్ళినప్పుడు డాక్టర్స్ కూడా మరి అర్జెంటుగా ఇంజెక్షన్ చేయాలి మరి అంటే అతను ఏదో డ్యూటీ నిమిత్తం వెళ్ళాడు, ఇద్దరు మరి ఏదో పని పాటల నిమిత్తం వెళ్ళారు, వాళ్ళ దగ్గర అంత డబ్బులు ఎక్కడ ఉంటాయి? మరి ఆ టైంలో నిజంగా ఆలోచించండి, మనం ఇప్పుడు ఎంతో ఈజీగా మనం మాట్లాడుకుంటున్నాం కానీ ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి తెలిసిద్దండి అది నిజంగా. మరి డాక్టర్స్ కూడా మరి జాయిన్ చేసుకోము, మరి వేరే ఊరు తీసుకెళ్ళండి, అక్కడ తీసుకెళ్ళండి అంటే మరి అతను మళ్ళీ ఒక్కడే కారు మాట్లాడుకొని తీసుకెళ్తేనేమో బెడ్ లేక ఎంత మరి ఇబ్బంది పడి ఉంటారో నిజంగా. మరి ఆ కుమారుడు, మరి ఆ కుమార అన్న కుమారుడిని మరి పిలవలేదయ్యా నువ్వు, మరి కృతజ్ఞత కలిగి ఉండాలి కదా ఆయనకు కూడా. ఎందుకంటే రుణపడి ఉంటాం అని అంటున్నారు కదా ఇందాక సాక్ష్యంలో సుగుణాకరు. నిజమేనండి, మనకి దేవుడు ముందుగా దేవుడి సహాయం లేనిదే ఏ మనిషి సహాయం దొరకదు. రెండవది, ఎవరైనా మన కోసం ఆపదలో మరి కష్టంలో వచ్చి వారు సాయం చేశారంటే దేవుడి కృప, ఆ దేవుడికి ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. రెండవదిగా ఆ వ్యక్తిని కూడా మనం గుర్తు పెట్టుకోవాలి, వాళ్ళని కూడా మన వాళ్ళ పట్ల కూడా కృతజ్ఞత చూపించాలి. ఎందుకంటే కష్ట సమయంలో మనకు మేలు చేశారు, సహాయం చేశారు, అండగా నిలబడ్డారు అని ఆ విషయంలో కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. కాబట్టి దేవుడికి కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆ కుమారుడికి, అలాగే ప్రార్థించిన వారికి, మరి అందరికీ, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మరి కృతజ్ఞత కలిగి ఉండాలండి. అందుకే ముందుగా మరి ఈ కూటం మరి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ మరణాపాయ స్థితిలో నుండి వెళ్ళి మరలా బయటికి రావడం అనేది, అంటే ఒకసారి హాస్పిటల్ ఎలా ఉంటుందంటారండి, మనం వెళ్ళలేము. ఇప్పుడు మొన్న కూడా మా ఆయన గారికి మరి పడిపోయినప్పుడు నేను ఆ విజయనగరం వెళ్తుంది ఆ బస్సు, ఆ నైట్ నైట్ టెన్ టెన్షన్ అనమాట. ఆయన ఏమో సజీ కాలు నొప్పి వచ్చేస్తుంది అని బాగా బాధపడుతూ చెప్తుంటే ఏం చేయాలి ఈ టైంలో, ఎవరున్నారు ఆయనకి, ఆయనకి ఎవరో పక్కన లేరు, ఒక్కడే వెళ్తున్నాడు, కనీసం కాలు సపోర్ట్ తీసుకోవడానికి ఎవరు లేరు, ఇద్దరు ఎక్కిచ్చారంటే ఎలా ఉందో పరిస్థితి, అసలు ఎలా ఆయన దిగాలంటే ఎలాగా, అక్కడ ఎవరున్నారు ఏంటి, హాస్పిటల్ లేదు, అలా ఒక రకమైన టెన్షన్ అండి. నేను వస్తానంటే పొద్దున్నే వద్దులే నేను చూస్తాను, మా ఇక్కడ ఏ వర్క్ అయితే చేయడానికి వెళ్ళారో ఆయన ఆ వానర్స్ వచ్చారు అని చెప్పారు. సరే అయినా కూడా ఎవరో ఒకరు ఉండాలిగా మా నాన్న వాళ్ళు అని అప్పుడు సంధ్యా రాజేష్ కూడా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వెళ్దాం కావాలంటే మరి అన్నారు. నేను అన్నా మరి రామా అంటే వద్దులే అంత అవసరమైతే నేను చెప్తాలే అన్నారు. అంటే ఒక నిస్సహాయ స్థితి అండి. కొన్నిసార్లు మనం అందుబాటులో ఉంటాం, కొన్నిసార్లు అందుబాటులో ఉండం. కానీ ఏ క్షణంలోనైనా నమ్మదగిన దేవుడు నిజంగా మన పక్షంగా ఉన్నప్పుడు మనకు అక్కడ మనుషుల్ని సిద్ధపరుస్తాడు, పరిస్థితులు మారుస్తాడు, మరి ఇలాగే స్వస్థపరుస్తాడు. మరి నిజంగా ఆ బిడ్డ కూడా అనుకున్నాడు అంట, నేను అసలు మళ్ళీ బతుకుతానా లేదా అని బెడ్ మీద పడుకుని ఏసై ఫోటో అక్కడ ఉంటే ఆ హాస్పిటల్లో చూసి అనుకున్నాడంట, ప్రభా నా బిడ్డల కోసం నన్ను బ్రతికించు, నీ కోసం నిన్ను బ్రతుకుతాను అని అనుకున్నాడంట. అప్పటి వరకు అటొక్కంతి ఇటొక్కంతి వేస్తూ ఉండేవాడు. అంటే కొంచెం వాళ్ళ జీవితంలో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, దాని వలన వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితుల వలన ఏంటంటే దేవునికి కంప్లీట్గా దూరం అయిపోయాడు. సంవత్సరంన్నర కంప్లీట్గా మానేసేసి ఇక తను డ్యూటీలకు వెళ్ళడం, బల్ల తీసుకోకుండా ప్రభు బల్లని నిర్లక్ష్యం చేయడం, దేవుడి సన్నిధిని నిర్లక్ష్యం చేయడం, ఇక కంప్లీట్గా దూరం అయిపోయాడు. ఇక సాధారణంగా బాగా దొరికాడండి. నిజంగా నిజంగా మింగేయాలి అని ఎప్పుడు కూడా అపవాది చూస్తాడు. ఎందుకంటే దేవుని రాజ్యంలో నుంచి ఒక ఒక వ్యక్తిని మరి వాడి రాజ్యంలోకి వేసుకోవాలని ఎప్పుడు ఎవరు దొరుకుతారా అని చూస్తాడు, గద్దించు సింహంలాగా. కరెక్ట్గా మనం దేవుని సన్నిధిని ఎప్పుడైతే విడిచిపెడతామో కరెక్ట్గా పట్టుకుంటాడు, ఇవి ఏదో రకంగా తీసుకెళ్ళిపోవాలని. కాబట్టి మరణపాయ స్థితిలో నుండి మరి సుగుణాకర్ని మరి దేవుడు తప్పించి మరి నిజంగా మళ్ళా ఈ రోజు సజీవ సన్నిధిలో నిలబెట్టినందుకు దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అన్ని బాడీ పార్ట్స్ అన్ని మరి పెరాలసిస్ అండ్ స్ట్రోక్ లాగా వచ్చింది కదా, మరి బ్రెయిన్కి అన్ని చెప్పలేమన్నారు. ఎప్పుడు అడిగినా మరి ఫోన్ చేసినప్పుడు మరి మణిగారిని అడిగినప్పుడు లేదమ్మా ఏం చెప్పలేమంటున్నారంట. మరి మా అక్క వాళ్ళ బాబాయ్ ఉన్నాడు, మరి ఎవరు లేరు అక్కడ, మరి వెళ్ళడానికి లేదు, బన్నీ వెళ్ళాడు అని ఏ చెప్తుంది. అదేంటి అంత సీరియస్ అయింది అని మేము కూడా ప్రార్థన చేయడం జరిగింది. ప్రభా క్షమించి ఆ కుమారుడిని మళ్ళా తీసుకురా నాయన, నీ మందలో కలుపుకో ప్రభా, తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన కుమారుడిని నువ్వు తీసుకొచ్చుకున్నావు కదా, నీకు అంత ప్రేమ ఉంది కదా, మళ్ళా ఆ బిడ్డని మీరు తీసుకురావడం కోసమే ఒకవేళ ఈ శ్రమ అనుమతించారేమో, నీ చిత్తమైతే మరి ఒక్క అవకాశాన్ని ఇవ్వు ప్రభా అని అందరం కూడా ప్రార్థించడం కూడా జరిగిందండి. కోపం ఉండేది నాకు, బాగా కోపం ఉండేది. అంతకు ముందే ఈ సమస్య రాగా రావడానికి ముందే అతను ఎందుకో ఒకరోజు వెళ్తా వెళ్తా మరి వచ్చాడు. ఆ రోజు నేను చెప్పా, ఇక్కడ నుంచి నువ్వు కలువు, నువ్వు జాగ్రత్తగా వచ్చేసే, ఇప్పుడు దాకా నువ్వు మిస్ అయ్యావు దేవుడి సన్నిధిని, అలా ఉండకూడదు, మనం సాతానికి దొరుకుతాం, నువ్వు జాగ్రత్త అని చెప్తే వస్తానమ్మా, వచ్చే నెల నుంచి ఖచ్చితంగా వస్తాను అన్నాడు. కానీ రాలా, మూడు నెలలు అయిపోయింది. నేను అలా చెప్పాక మూడు నెలలు అయింది. ఆ మూడు నెలల తర్వాత నాలుగో నెలలు అతనికి పెద్ద శోధన వచ్చిందండి. అప్పుడు నేను ఇంకా అది కూడా నేను ప్రభు దగ్గర చెప్పా, ప్రభా ఈ ఒక్క అవకాశం ఇవ్వు, నేను ఇంకోసారి ఆ బిడ్డ గురించి కూడా నేను అడగను ప్రభా, ఈ ఒక్క అవకాశం ఇవ్వని ప్రార్థించడం జరిగింది. ఆ తర్వాత కొంచెం పర్వాలేదు అని మరి చెప్పడం జరిగింది. నిజంగా ఏదేమైనా ఆ బిడ్డని దేవుడు ముట్టాడు. మరి వచ్చాక కూడా మళ్ళీ అతనికి ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. ఒకటి నేను అప్పుడన్నా సరే దేవుడు నిన్ను బతికించాడు కదా, నువ్వు దేవుడి సన్నిధికి వచ్చేసాయి అని చెప్తే నన్ను ఎవరైనా పట్టుకొని తీసుకురావాలమ్మా, నేను రాలేను, నేను అక్కడికి కూడా వేయలేను అని అన్నాడు. అప్పుడు కూడా నేను అన్నా, లేదు దేవుడు నీకు శక్తి ఇస్తాడులే, నీకు రావాలని మనసు నిజంగా ఉంటే దేవుడే తీసుకొస్తాడు అని చెప్పి ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరినైనా తీసుకొచ్చుకున్నాడండి, తనకి సపోర్ట్ తీసుకుని వచ్చాడు మందిరానికి వచ్చినప్పుడు. ఆ తర్వాత మరి నిదానంగా అట్లా అట్లా వస్తాం. మరి తన పరిస్థితులు బట్టి, కుటుంబ పరిస్థితులు బట్టి మరి విజయవాడ వచ్చేయడం, అక్కడ మరి అనుకోకుండా అది కూడా గొప్ప మిరాకిల్. దేవుడు నిజంగా ఎంత గొప్ప దేవుడనండి. ఆయన్ని మనం వదిలిపెట్టినా మనల్ని ఆయన వదిలిపెట్టడు. నిజంగా దేవుడు కోపం ఉన్నా కూడా నిజంగా ఆయన ప్రేమ వాత్సల్యతను చూపించాడు. ఎందుకంటే ఈయనకెవరు మంచోళ్ళకే ఉద్యోగాలు దొరకట్లేదు చెప్పాలంటే. ఈయన కాలు ఈయన వెనకాల రావడానికి కూడా రాదు, ఎందుకంటే ఇలా నడుస్తున్నాడు కుంటుకుంటూ. అలాంటి వాళ్ళు ఎవరు ఉద్యోగంలో పెట్టుకుంటారు? అది కూడా మరి ఐలాపురం హోటల్లో మరి పెట్టుకోవడం అంటే మాటలు కాదు. అక్కడ మరి అతనికి ఉద్యోగం ఫస్ట్ పిలిచారంట. పిలిచి నీ ఉద్యోగం సరే నీకు ఒక ఉద్యోగం ఇస్తాము అని చెప్పారంట. చెప్పాక ఈయన్ని ఈయన వాళ్ళు పరీక్షగా చూడాల, కారణయ్యి ఏదో గేట్ దగ్గర ఉండి ఆ బండి పార్కింగ్ అయ్యి పెట్టిస్తాడులే అని వాళ్ళు ఓకే చేస్తారంట. తర్వాత కెమెరాల్లో చూస్తారుగా, ఈయనేమో నడవలేకపోతున్నాడు. నడవలేక నడవలేక అట్లా అట్లా ఈడ్చుకొని నడిపితే చూశారంట. ఆయన పిలిచి, నువ్వేం చేస్తావు అక్కడ, ప్రతి కారు వచ్చినప్పుడు నువ్వు అవి తీసుకొని ఇట్లా పెట్టండి ఇట్లా పెట్టండి, నువ్వు లెగాల్సి వస్తుంది, సరే నీకు అసలు ఉద్యోగం కూడా నువ్వు నువ్వు సెట్ అవ్వు ఈ ఉద్యోగానికి, వెళ్ళిపో అన్న మనిషి మళ్ళీ ఆలోచించైనా సర్లే అని ఎందుకు ఆయనకు మళ్ళీ జాలి కలిగింది. నిజంగా ఆ జాలి దేవుడే కలిగించాడండి. లేకపోతే మరి ఆయన ఎవరు పెట్టి పోషిస్తారండి? ఒక రోజు అంటే పెడతాం, రెండు రోజులంటే పెడతాం. ఎంత ప్రేమ ఉన్నా, ఎంత కూతురైనా, ఎంత తల్లి అయినా, మరి పెద్ద అంత పెద్ద వాళ్ళని పోషించిన ఒక మనిషి ఈ రోజులు ఎంతో భారం కదా, మరి ఎవరు చూస్తారు? సరే నిజంగా దేవుడే మరి పరమ తండ్రి, ఆయన తల్లి విడిచినా తండ్రి విడిచినా విడవని దేవుడు కనుక మరి ఆయన అన్నాడంట, సరే ఇక్కడ వద్దు కానీ నేను ఇంకో సెక్షన్కి పంపిస్తాలే, నువ్వు పద్దాకా లెగవలేవు, జస్ట్ ఆ గేట్ దగ్గర కూర్చో ఉండు, నువ్వు ఎవరన్నా వస్తే కనుక అదే చూసుకుంటా ఉండు పార్కింగ్ అని డ్యూటీ మార్చాడంటండి. అసలు నిజంగా ఎంత గొప్ప మిరాకిల్ ఆ విషయంలో కూడా. మరి ఆయనకి మరి జీతం ఒక ఏడు వేలు జీతం ఇచ్చి మరి అందులో నాలుగు వేల ఐదు వందలు మందులకే పోతాయి. అతనికి ఇంకా టిఫిన్ చేయాలన్నా, మందు ఇంకా ఏమన్నా తాగాలన్నా, మరి ఏమన్నా తినాలన్నా అందులోనే సరిపోవట్లేదమ్మా అని చెప్పేవాడు. లేదు మరి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడులే, నువ్వు మందిరానికి రా నిదానంగా అన్నప్పుడు మరి అలాగే అప్పుడు నడవడం మీరందరూ చూశారు. ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా వచ్చాడు, ఇప్పుడు వచ్చినప్పుడు ఎలా వచ్చాడు. మరి నిజంగా మరి ఆ మరి అన్ని విషయాల్లో దేవుడు ఇంకా కొంచెం కొంచెం అలా హెచ్చించుకుంటూ వచ్చి ఈ రోజు ఈ రీతిగా ఆ కుమారుడు ఉంచాడు. మరి దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. ఇంకా కొన్ని వాళ్ళ జీవితాల్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, మరి దేవుడు అవి కూడా సరిచేస్తాడండి. ఎందుకంటే మరి మరి చెదిరిపోయినట్టుగా తల్లికొకళ్ళు, మరి బిడ్డలకొకళ్ళు, మరి ఏమంటారు చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు అన్నట్టుగా అయిపోయారు. కానీ దేవుడు ఒకసారి ఆల్మోస్ట్ కట్టాడు ఆ కుటుంబాన్ని. మరి కొన్ని అవిధేయతల వలన వాళ్ళు కోల్పోయారు ఆ కృపని, కానీ మళ్ళా దేవుడు కట్టగలడు. ఆయన కృప కలిగిన దేవుడు కనుక ప్రార్థన చేద్దాం, ఆ కుటుంబం కట్టబడాలి, వాళ్ళు తల్లి బిడ్డలు అందరూ చక్కగా క్షేమంగా అందరూ సంతోషంగా ఉండాలని మనం కూడా ప్రార్థన చేద్దాం. మరి ఈ రోజు స్తుతించుకోవాలి. నా బాప్తిసం తీసుకున్న రోజు మరి నాకు మరో జన్మ ఇచ్చిన దేవుడు మరో జన్మించాడు, నేను ఈ రోజే మళ్ళా నాకు నేను స్తుతిస్తానని ఆ బిడ్డ మరి అనుకోవడం గొప్ప విషయం. మరి దానికి దేవుడు ధనసాయం సిద్ధపరచడం, మరి అలాగే మరి దేవుడి రీతిగా నడిపించడం, మరి దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న కీర్తన. నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నాలో నీలో నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా, ఏ అపాయము నా గుడారం సమీపించనీయక, ఏ అపాయము నా సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నా ఆశ్రయమైనందున నా
నీకే స్తుతి స్తోత్రములయ్యా. అయా బిడ్డ జీవితాన్ని నిలబెట్టావయ్యా. అయా నీకే వందనాలు ప్రభా. అయా ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖకరమైన పరిస్థితులు ప్రభా అయా బిడ్డ భరించినప్పటికీ ప్రభా.
అయ్యా తండ్రి, అయ్యా తండ్రి, ఆ బిడ్డని అయా సజీవ సంఖ్యలో ఉంచావు ప్రభా. అయా మరి మీరు ఉంచారు కాబట్టి ప్రభా మరి ఆ బిడ్డ ఈ రోజు నేను స్తుతించగలుగుతున్నాడు ఏసయ్యా. ఏసునాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా ఏనాడో నశించిపోవలసిన వాడినైనా తండ్రి.
దీవించు దీవించు దీవించయ్యా, ఆశీర్వదించయ్యా ప్రభా. ఆ బిడ్డ నాయన మరణ పడకల్లో నుంచి లేవనెత్తావు తండ్రి, నీ స్తుతులు అయ్యా, స్తోత్రం అయ్యా. ముందుగా వచ్చినప్పుడు తండ్రి అస్సలు నడవలేకపోయేవాడు ప్రభా నాయన, ఎవరొకడం తోడు తీసుకొచ్చాడు ప్రభా. అటువంటి బిడ్డ నాయన నువ్వు ఎంతగానో నడిపిస్తున్నావు ప్రభా, స్వస్థతనిచ్చావు తండ్రి. అయ్యా నువ్వు పొందిన దెబ్బల చేత మేము స్వస్థత వస్తుంది అన్నావు ప్రభా. అలాగే నీ అమూల్యమైన రక్తం ఆ బిడ్డ మీద ఇచ్చావు తండ్రి, కురిపించావు నాయన. ఆ బిడ్డను ఎంతగానో ముట్టి
రైస్ కూడా ఒకసారి అడిగి బిర్యానీ తీసుకో మీ డాడీని. అలా అడుగు, చికెన్ గ్రేవీ కూడా ఉంది.
ఆడు ఏంటో చూడు.
వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్.
మా నాన్న దగ్గర ఫోన్ అంట తీసుకునేవాడు.
మీరు?
ఏంటి తినేస్తాం ఒకటి.